జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో అరవై నాలుగో నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం శ్రీ భాష్యాది మహాగ్రంథకారకాయ నమః అనేది నామం. శ్రీ భాష్యము మొదలగు తొమ్మిది గ్రంథములను రచించిన రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమన్నారాయణ తత్వమును శ్రీ రామానుజులు బ్రహ్మసూత్రముల ద్వారా బాగుగా విచారించి విచారించి బోధాయన వృత్తిని ఆధారముగా చేసుకొని శ్రీ భాష్య మహాగ్రంథములను ఈ లోకమునకు అనుగ్రహించారు. శ్రీ రామానుజుల శ్రీ భాష్య వ్యాఖ్యానము చూసి ఆలకించి శ్రీ సరస్వతీదేవి స్వయముగా రామానుజులకు శ్రీ భాష్యకారులు అని బిరుదును ప్రసాదించి సత్కరించింది సరస్వతీదేవి. రామానుజుల వారు రచించిన గ్రంథాలు: ఒకటి శ్రీభాష్యము, రెండు వేదార్థ సంగ్రహము, మూడు శ్రీ భగవద్గీతాభి భగవద్గీతా భాష్యము, నాలుగు వేదాంత దీపము, ఐదు వేదాంత సారము, ఆరు నిత్య గ్రంథము, ఏడు శరణాగతి గద్యము, ఎనిమిది శ్రీరంగ గద్యము, తొమ్మిది శ్రీవైకుంఠ గద్యము. ఈ విధంగా తొమ్మిది మహాగ్రంథములను రచించిన రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.